అందరికీ నమస్తే అండి. కొంతమంది ఎదవలకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం రాదు. ముఖ్యంగా మా నాగార్జున అమ్మవాడు. ఆ ఎదవకు చాలా సందర్భాల్లో చెప్పాం, ఒరే మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఎక్కువగా పేలిపో మాకు, ఎంత పేలిపోతే అంతలా రాలిపోతావురా అని చాలా సందర్భాల్లో చెప్పాం. చివరికిలో ఏ స్టేజ్కి దిగజారిపోయారంటే, నిన్న సాక్షిలో ఒక డిబేట్ జరిగింది. దాంట్లో ఆ గుడ్నా కొడుకు ఒకడు ఉన్నాడు మా ఈశ్వర్ గాడు, ఆడేదో ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకొచ్చాడు. దానికి కౌంటర్కి ఈడేం మాట్లాడతాడంటే, chandrababu naidu గారు ఒకసారి అలిపిరిలో మిస్ అయిపోయారు, నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకోండి అంటాడు వీడు, ఈ బోగ్గాడు.
అట్లాంటి అట్లాంటి మాటలు వద్దు సార్.
మరి ఇలాంటి ఎదవల్ని ఏమనాలో అర్థం కావట్లా. చాలా కూల్గా మాట్లాడదాం, అసలు ఎవరిని తిట్టొద్దు, తిట్టే ఉద్దేశం లేదు, తిట్టకుండా నీట్గా మాట్లాడదాం అనుకుంటా. ఈ ఎదవలు మాట్లాడే మాటలకి ఖచ్చితంగా తిట్టాల్సి వచ్చింది. ఇప్పుడు సరేరా నీ మాటకే వద్దాం. మరొకడు పావురాలు గుట్ల పావురం అయిపోయాడు, ఫ్రై అయిపోయాడు, ఫ్రై అయిపోయాడు, మాంసం ముద్దలు కూడా దొరకలా, అంతేనా? ఆడు చేసిన పాపాలే కదా. మరి దేనికి రాడు వీరుడు సూర్యుడు గొప్పోడు అని చెప్పేసి ఇక్కడ డబ్బాలు కొట్టేస్తారు ఇక్కడ మాకు ఇక్కడ. అది ఇలా కూడా అనగలుగుతాం మేము, కానీ మా గౌరవం అందుకొద్దా గొప్ప. మీరు చేసే లేఖ వ్యాఖ్యలు మీరు అభిమానించే నాయకుడు ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా అనాల్సి వస్తుంది. అప్పుడు మేము కూడా అనగలుగుతాం. గతంలో వెంకటేశ్వర స్వామి హుండీ డబ్బులు అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి మళ్లించేసి మళ్లించి తన అవసరాలకు వాడుకున్నాడు. వాడాడే లేదా అంటే తన అవసరాలు తన సొంత అవసరాలకేం కాదులే, ప్రభుత్వ నిమిత్తమే ఆదాయాన్ని మళ్లించేసాడు. మేము అనొచ్చు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక దాంట్లో పోతే బాగుంటుందేమో అని చెప్పేసాను. చాలా చండాలం ఉండదా? జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ నాన్నగారిలాగే ఏ హెలికాప్టర్ ప్రమాదంలోనూ పోతే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాం అనుకో, చాలా నీచంగా ఉంటుంది. ఇలా మనుషులు కాదురా బాబు, పశువులలో ఒక మనిషి చావు కోరుకునేవాడు మనిషి జన్మ కాదు వాడిది అని చెప్పేసి అని అంటారా అంటారా? మరి ఏం పోయే కాలంరా మీకు? సాక్షిలో కూర్చొని మనకు ఒక పత్రిక, మనకు ఒక టీవీ ఉంది కదా అని చెప్పేసి అని నోటుకు ఎంత వస్తే అంత మాట్లాడితే బాగుంటుందా? మా బోటి వాళ్ళు అంటారా జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పేసి అని కోరుకున్నాం అనుకో, చాలా చండాలంగా ఉండదా? తిట్టరా మమ్మల్ని, తిట్టరా? ఒక మనిషి ఎప్పుడు పోవాలని చెప్పి కోరుకోకూడదా, దిక్కుమల్లి ఎదవలారని చెప్పేసి అని మమ్మల్ని అనరా? అంటారా అంటారా? మరి ఏమి నీ నోటు దోల? ఇప్పుడు నువ్వు ఒక నోటు దోలతో మాట్లాడేసావు అనుకో, అది ఎవరిని అంటారు? నిన్నే అనాలని ఏమి లేదు కదా. నువ్వు chandrababu naidu గారిని అన్నావు అనుకో, మేము ఎవరిని అంటాం? జగన్మోహన్ రెడ్డిని అంటాం. ఎందుకు అనాలి, ఎందుకు అనిపించాలి? నువ్వు chandrababu naidu గారిని ఉద్దేశించి ఎందుకు మాట్లాడాలి? మా చేత జగన్మోహన్ రెడ్డిని ఎందుకు తిట్టించాలి నువ్వు? నేను భారతీరెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నా, మీరు సాక్షిలో ఇలాంటి పనికిమాల ఎదవలను కూర్చోబెట్టి ఇలాంటి మాటలు మాట్లాడిపించమాకండి.
ఇలాంటి మాటలు మాట్లాడితే మా బోటోళ్ళు కూడా ఇలాగే మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక ప్రమాదంలో పోతే దరిద్రం వదిలిపోద్ది అన్నాం అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. అలా కోరుకోం కూడా, ఇప్పటికీ కోరుకోం. అలాగా ఒక మనిషి ప్రాణాలు పోవాలని చెప్పేసి ఈ రోజుకి కోరుకోం. ఆడు ఎదవైతే ఎదవని చెప్పే ప్రయత్నం చేస్తాం తప్పితే, ఆడు అవినీతి పరుడు అయితే అవినీతి పరుడు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తాం తప్పితే, ఆడు అర్ధాంతరంగా పోవాలి, ఆడు మట్టి కొట్టుకుని పోవాలనో అర్ధాంతరంగా పోవాలనో ఏదో ఒక ప్రమాదంలో ప్రాణాలు పోవాలని చెప్పి అస్సలు కోరుకోం మేము. అలాంటి నీచ సంస్కృతి మాకు లేదు. మీరు ఆ సంస్కృతిని కూడా తీసుకురా మాకన్నా దయచేసి, ఇది రిక్వెస్ట్ అనుకోండి. ఆల్రెడీ అసెంబ్లీని బూతులు చేసేసారు గతంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అంటే బూతేరా ఇంకేమీ లేదని పేరు తీసుకొచ్చారు. అది చాలు, అక్కడతో కట్టిపెట్టేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకంతకు మించిపోయి ఇంక చనిపోవాలి అని శాపనార్థాలు ఏడుపులు ఏడితే చాలా చండాలంగా ఉంటుంది. మళ్ళీ కొత్త సంస్కృతిని తీసుకురామాకండి. ఆడు మాట్లాడితే మేము మాట్లాడాల్సి వచ్చింది, ఖచ్చితంగా మేము కూడా ఏదో ఒకటి అనాల్సి వచ్చింది. అయినా ఒరే నాగార్జునమ్మకి నీకు కడుపుకు అన్నమా తినేది గడ్డ. ఇప్పుడు నువ్వు ఉన్నావురా, ఎక్కడో కుటుంబ సభ్యులతో ఎక్కడికో వెళ్తున్నావు, వీడు అతి పేలాపని పేలుతున్నాడు రా బాబు అని చెప్పి అనుకుంటాం, మేమే అనుకుంటాం. ఉదాహరణకి వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు రా, లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు, తిరుమల తిరుపతి దేవస్థానం పైన విష ప్రచారం చేస్తున్నారు, ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు, ఒకవేళ తీసుకుంటే మంత్రులు ముఖ్యమంత్రి వచ్చి చెప్తారు. ఆయన ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి కానీ తెలంగాణ మంత్రులు కానీ ఎక్కడా చెప్పలేదు తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా అడిగినట్టు కానీ హుండీలో వాటా అడిగినట్టు కానీ ఎక్కడా చెప్పలేదు. chandrababu naidu గారు చెప్పలేదు, ఆంధ్రప్రదేశ్ మంత్రులు చెప్పలేదు. సరే ఈనాడులో వచ్చింది, లేదంటే ఆంధ్రజ్యోతిలో వచ్చిందని మాట్లాడుతున్నారు. అవేమి chandrababu naidu గారి సొంత పత్రికలు కాదు, తెలుగుదేశం పార్టీ కరపత్రాలు అయితే కాదు. అవునా? వాళ్ళకు ఉండే సమాచారం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు ఏ వార్త రాసినా దానికి తెలుగుదేశం పార్టీ సంబంధమనో ప్రభుత్వం సంబంధం అని అనుకోండి, మీ అంత ఎరు ఎరుపప్పు ఇంకొకడు ఉండడు. సాక్షి ఉంది, సాక్షి ఎవరిది? జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక. దానికి దానికి సంబంధం లేదని చెప్పించి కొడతారు, ఎందుకంటే భారతీరెడ్డి ఆయన పెళ్ళమే కదా. అవునా? అందులో వచ్చిన వార్తనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఏమన్నాడు? సాక్షి తప్పు రాసింది అధ్యక్ష అన్నాడు. అన్నాడా లేదా? సన్న బియ్యం పంచుతానన్నారు కదా, ఇగో మీ సాక్షిలో వచ్చిందంటే సాక్షి తప్పు రాసింది అధ్యక్ష అని చెప్పని అసెంబ్లీలో అన్నాడు. మరి ఇక్కడ ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేది? ఎందుకు ఆ విష ప్రచారాలు అంటున్నా? మేము కూడా అనేస్తాం, వీడు తిరుమల తిరుపతి దేవస్థానం పైన విష ప్రచారం చేస్తున్నట్రా, వీడు ఏ రోడ్డు ప్రమాదంలో పోవాలని చెప్పి అనుకున్నాం అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. వెనకాల మీ కుటుంబ సభ్యులు బాధపడతారు, నీకు పిల్లం పిల్లలు ఉంటారు. మొన్న రీసెంట్గా పెళ్ళి అయింది, పిల్లలు లేరు కానీ పెళ్ళి అయింది కదా రీసెంట్గా. పుసుకున్న మాట అనేసాం అనుకో పోవాలి రైడ్ అని చెప్పేసి అని, వెనకాల నీ కుటుంబ సభ్యులు బాధపడరా?
మరి దేనికిరా మీ మేధావుతాను ఇక్కడ? ఏడుపు అంతే, ఎదవలందరిది ఏడుపు వెళ్తే మనిషి జన్మ కాదురా మీది. హండ్రెడ్ పర్సెంట్ మీది మనిషి జన్మ అయితే కాదు. ఆ శాపనార్థాలు, ఆ పెడబొబ్బుల ఏడుపులు మానేయంట్రా. తెలంగాణ అడిగింది లేదు, మన వాళ్ళు ఇచ్చేది లేదు. చర్చలు జరిగినాయి, ఏ అంశాలపైన చర్చలు జరిగినాయి అనేది తెలంగాణ మంత్రులు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి అదే రోజు సాయంత్రం చెప్పారు. ఇంకా అక్కడ వార్త వచ్చింది, ఇక్కడ వార్త వచ్చింది, ఆ పేపర్లో వచ్చింది, ఈ పేపర్లో వచ్చింది. ఏదైనా ఉంటే అఫీషియల్గానే చెప్తారు. మీలాగా దొంగచాటుగా చీకట్లో కాళ్ళెట్టేసుకొని, చీకట్లో పొత్తులెట్టేసుకొని అప్పనంగా రాసిచ్చారు ఏది పడితే అది. ఏది చేసినా ప్రజలకు చెప్పే చేస్తారు, ప్రజల ముందు ఉంచుతారు ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే ఈ చనిపోవాలి, లేదంటే ఏదైనా జరగాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు మానేయండిరా. అలా అలా కోరుకుంటే పొద్దున్నుంచి పొద్దులేసి సాయంత్రం వరకు మేము ఏం కోరుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కుతా ఉంటారు కదా మీ సాక్షి, సాక్షి టీవీ పత్రిక కానీ టీవీ కానీ. ఆ పదాలు వాళ్ళని బాగా గుర్తుపెట్టుకో. అక్కడ దాకెళ్తే చాలా చండాలంగా ఉంటుంది. ప్రాణాలు పోవాలని కోరుకోవడం మూర్ఖత్వం. మీరు మనిషి జన్మ కాదు మీది. అక్కడ దాకా తెచ్చుకోవద్దు, దయచేసి అక్కడ దాకా తెచ్చుకోవద్దు. అక్కడ దాకా మీరు తెచ్చుకుంటే రేపొద్దు ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు, రేపు అన్న రోజు ఏంటంటే సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి పోవాలి, జగన్మోహన్ రెడ్డి పోవాలి, ఏదో ఒక ప్రమాదంలో పుట్టుకుని పోవాలి. ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో అందరూ మాట అందరూ మాలాగా కట్టుబడి ఉంటారో, కట్టడి చేసుకొని ఉంటారో, మాట్లాడకూడదు అని చెప్పేసి ఏం ఉండదు. ఎవడో ఒకటి మాట్లాడతాడు, ఎవరో ఒకరు వైరల్ చేస్తారు ఖచ్చితంగా వార్తనే. అందరి నోళ్ళు ఒకలా ఉండవు, గుర్తుపెట్టుకో బాగా. మళ్ళీ చెప్పనా, అందరి నోళ్ళు ఒకలా ఉండవు, ఒక్కొక్కరు నాలుగు మీద మచ్చలేసుకుని పుట్టేస్తారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పి అన్నారనుకో, చెప్పలేము. పోవాలని చెప్పేసి మేమైతే కోరుకోము. నువ్వు అక్కడ దాకా తీసుకురా మాకు. నువ్వు ఒక మాట నోరు జారి chandrababu naidu గారిని అనేసి వంద మాటలు జగన్మోహన్ రెడ్డిని అనిపించొద్దు. నా రిక్వెస్ట్ ఇది. మాకు జగన్మోహన్ రెడ్డి ప్రాణ ఉండాలి, చనిపోవాలని చెప్పి మేము కోరుకో ఉండాలి, ఉండాలి, అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు అనేది చెప్పాలి. ప్రభుత్వం వేసే అంటే ప్రభుత్వం చేసే ఆరోపణలకి, గత ప్రభుత్వంలో మీరు ఇంత తినేసారని ప్రభుత్వం ఆరోపణలు చేస్తే దానికి సమాధానం చెప్పగలగాలి. రాష్ట్ర ప్రజలకు తెలియాలన్నమాట chandrababu naidu గారు అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటి. ఓహో, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అధికారంలో ఇక ఇంత దోచేసాడా, వీళ్ళ కుటుంబం మొత్తం దోపిడీ చేయరా, ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేసుకుని బతికేస్తున్నారు వీళ్ళు అని ప్రజలకు తెలియాలని చెప్పేసి నా కోరిక. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కోరుకుంటాం, బ్రహ్మాండంగా ఉండాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలి, ఆయన ఆరోగ్యం చక్కగా ఉండాలి.
నువ్వు ఇలాంటి పీ పీత బుర్ర వేసుకుని ఇలాంటి మాటలు మాట్లాడావు అనుకో, అది చాలా దూరం వెళ్ళిపోద్ది. అది ఇప్పుడు నీ మీద కేసు కూడా ఫైల్ అవుద్ది. ఇప్పుడు ఖచ్చితంగా కేసు ఫైల్ చేపిస్తాను నేనైతే. ఈ వీడియో పైన నీ పైన ఖచ్చితంగా కేసు పెడతాం. నిన్ను రేపు ఈ వారం తిరిగే లోపు నిన్ను అరెస్ట్ చేయకపోతే నన్ను అడుగు. నన్ను ఎప్పుడు ఏం చేయలేడని చెప్పేసి అనుకో మాకు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. నేను ఎవరి దృష్టికి తీసుకెళ్లాలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా. నీ మీద ఏ విధంగా కేసు ఫైల్ చేయించాలో ఆ విధంగా కేసు ఫైల్ చేపిస్తా. చూస్తా ఉండు. చెప్పానంటే ఖచ్చితంగా జరుగుద్ది అది. అర్థమైందా? నీకు టైం దగ్గరకు వచ్చింది. నేను శాపలం తోమినట్టు తోమకపోతే నన్ను అడుగు. మళ్ళీ చెప్తున్నాను చూడు, నేను శాపలం తోమ తోమినట్టు తోమించకపోతే మమ్మల్ని అడుగు. నీ నోటి దూల ఈసారితో తీరిపోద్ది. నువ్వు చాలా ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు అక్కడ దాకా మాట్లాడితే నీ మక్కలు ఎరగొట్టి మూల కూర్చోబెట్టేస్తారు. అనేక సందర్భాల్లో చెప్పాం, వ్యక్తిగత విమర్శలు వద్దు, దిగజారిపోయి మాట్లాడొద్దు.